హాయ్ అండి, welcome to our channel Recipe's World. అందరూ బాగున్నారా? ఈరోజు మనం ఎంతో టేస్టీగా అండ్ కొంచెం వెరైటీగా దోసకాయ పచ్చి ముక్కలతోటి పచ్చడి చేసుకుందామండి. ఇందుకు దోసకాయ ముక్కలు, కొంచెం ఆనియన్స్, ఒక ఐదు పచ్చిమిర్చి, కొంచెం చింతపండు అండి. అవి పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక నాలుగైదు చిన్నుల్లిపాయలు వేసుకోవాలండి. కొంచెం ఒక స్పూన్ వచ్చేసి ఉప్పు కూడా వేసుకుందాము. మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్నవన్నీ పక్కన పెట్టేసుకున్నాం కదా, అవి పచ్చిమిర్చిని అలా కొంచెంగా తుంచి వేసుకోవాలి. ఒక రెండు దోసకాయలకి ఒక ఐదు పచ్చిమిర్చి అయితే సరిపోతాయండి. ఓకే, పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కొంచెం చింతపండు, నెక్స్ట్ వచ్చేసి దోసకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. దోసకాయ ముక్కలు మొత్తం వేసుకోవద్దండి, కొంచెం ఉంచుకుంటే మనం పోపు పెట్టుకున్న తర్వాత వేసుకున్నాం అనుకోండి, మనం అన్నం తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. ఇవి కొంచెం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మీది కొంచెం మిక్సీ పట్టేసుకుందాము. కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకుందాం. చూసారా, వీడియోలో చూపించినట్లుగా మరీ అంత మెత్తగా కాకుండా అలా కచ్చాపచ్చాగా పట్టామంటే మనం పోపులో వేగినప్పుడు చాలా టేస్ట్ వస్తుందన్నమాట పచ్చడి. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాము. స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ వేయాలి. కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఒక స్పూన్ ఎక్స్ట్రానే పడుతుంది పచ్చడికి, కానీ టేస్ట్ బాగా వస్తుందండి. ఓకే, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం ఇప్పుడు పోపు దినుసులు అవన్నీ వన్ బై వన్గా వేసుకుందాము. కొంచెం ఆయిల్ వేడెక్కేసింది. ఇప్పుడు వచ్చేసి మనం కొంచెం పోపు దినుసులు చిన్నుల్లిపాయను కొంచెం కచ్చాపచ్చగా కొట్టి వేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత అది కరివేపాకు రెమ్మలు కూడా ఒక రెండు వచ్చేసి కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకుందాము. పోపును బాగా వేగనివ్వాలి. ఇప్పుడు వచ్చేసి మనం కొంచెం ఇంగువ పౌడర్ వేసుకుందామండి. ఒక హాఫ్ స్పూన్ ఇంగువ పౌడర్ వేసుకున్నామంటే ఈ ఇంగువ పౌడర్ వల్ల పచ్చడికి చాలా టేస్ట్ వస్తుందండి. అది కూడా కొంచెం అలా వేయించుకొని మనం నెక్స్ట్ పచ్చడి పట్టి పెట్టుకున్నాం కదండి, మిక్సీకి వేసి ఉంచుకున్నాం కదా, అది కూడా మొత్తం అందులో వేసేసుకోవాలి. చూసారా, మరీ అంత మెత్తగా కాకుండా మరీ అంతగా ముక్కలుగా కాకుండా మీడియంగా కచ్చాపచ్చగా పట్టానమాట. మీరు కూడా అలాగే పట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ మనం ముందుగా తీసి ఉంచుకున్న దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా పచ్చివి, అవి కూడా అందులో వేసేసుకుందాము. ఇప్పుడు వేసామంటే మరీ అంతా ఉడికిపోవండి, అందువల్ల మనం రైస్ తినేటప్పుడు చాలా మంచిగా ఉండిద్ది అనమాట. తినేటప్పుడు మధ్యలో తగులుతూ ఉంటాయి ముక్కలు. ఓకే, వాటిని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా ఆ నీరు మొత్తం ఇనికిపోయేట్టుగా బాగా పచ్చడి దగ్గర వచ్చేంతవరకు వేయించుకోవాలి. చూసారా, వీడియోలో చూపించినట్టుగా కొంచెం పచ్చడి దగ్గరకు వచ్చేట్టుగా బాగా వేయించుకోండి. ఆ వాటర్ అంతా పోయి కొంచెం పచ్చడి దగ్గర పడింది చూసారా, అలా చేసుకోవాలన్నమాట. ఇది రైస్లోకైనా బాగుంటుంది, రోటీలోకైనా బాగుంటుందండి, దోశలో కూడా చాలా బాగుంటుంది. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ అడుగంటకుండా వేయించుకోండి. మీలో ఎంతమందికి దోసకాయ పచ్చడి ఇష్టమో ఒక్కసారి కామెంట్లో పెట్టండి. ఓకే అండి, ఇప్పుడు మనకు పచ్చడి రెడీ అయిపోయింది. కొంచెం పైనుంచి ఆనియన్స్ వేసేసి ఒకసారి అలా కలిపేసుకొని మనం సర్వింగ్ చేసే గిన్నెలోకి తీసేసుకుందాము. మొత్తం అందులో వేసేసుకొని పైనుండి కూడా కొంచెం ఆనియన్స్ వేసుకుందాము. ఎందుకంటే కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేస్తే ఈ చట్నీ చాలా టేస్ట్ వస్తుందండి.
కొంచెం ఆనియన్స్ కూడా పైనుండి వేసేసుకుందాము. మనం అన్నం తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటాయి అన్నమాట. ఉల్లిపాయలు కూడా పచ్చివి కాబట్టి అవి మనం వేసినవి కూడా ఏం ఉడకలేదు కదా, అందువల్ల ఇప్పుడు వచ్చేసి మనం ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందామండి. కొత్తిమీర వల్ల ఫ్లేవర్ బాగా వస్తుంది అనమాట చట్నీ. అంతేనండి, మీకు ఎంతో ఇష్టమైన దోసకాయ పచ్చడి, పచ్చి ముక్కల పచ్చడి అనమాట. అది రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక్కసారి నాకు కామెంట్లో చెప్పండి. మీలో ఎంతమందికి దోసకాయ పచ్చడి ఇష్టమో కూడా కామెంట్లో చెప్పండి. ఓకేనా? మనకిప్పుడు పచ్చి ముక్కలు దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇంతే, మీరు కూడా ట్రై చేసుకోండి ఇంట్లో. ఓకే అండి, ఇంతే మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.